ఇప్పుడు మనం ఉక్సులు పట్టి కాజా పట్టి ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఉక్సులు పట్టి కుట్టుకుందాము. చూడండి, మనకి ఈ సైడు అంచులాగా వచ్చింది కాబట్టి మనం పట్టీ అనేది కుట్టుకోలేదండి. అంచులాగా రాకపోతే మాత్రం దీన్ని సన్న పట్టీలాగా మడిచి కుట్టుకోండి. ఇప్పుడు కాజా పట్టీది కుట్టుకుందామండి. కాజా పట్టీ దానికి కూడా సన్న అంచులాగా వచ్చిందండి. ఎప్పుడైనా సరే ఇట్లా మనం ఈ ఉక్సులు పట్టి కాజా పట్టి కానీ దేనికైనా సరే మనకు అంచులాగా రాకపోతే కనుక మీరు సన్నగా మడిచి పట్టీలాగా కుట్టండి.
ఫోల్డ్ చేసి ఒక కుట్టు.
ఇట్లా ఫోల్డ్ చేసేసి దానిపైన ఒక కుట్టేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి ఒక కుట్టేయాల్సింది ఉక్సులు పట్టీకండి. ఇది కాజా పట్టీ అండి.
కాజాలు ఈ రెండు కుట్లు మధ్యలో రావాలండి.
చూసారు కదండి, ఇది కాజా పట్టీ అండి. చూడండి, లోపల వైపు కూడా ఈ రెండు కుట్లు మధ్యలోనే మన కాజా వస్తుంది అనమాట. ఇప్పుడు ఉక్సులు పట్టీ కుట్టుకుందాం. చూడండి, ఉక్సులు పట్టీ అనేది మనం ఎంత క్లాత్ అయితే తీసుకున్నా కొంచెం సన్నగానే తీసుకోండి. తీసుకొని దీన్ని ఇలా మడిచి
ఒకటే ఫోల్డ్ అమ్మకి ఇది అంచు.
చూడండి, దీనికి అంచు ఉంది కాబట్టి మనం ఒక ఫోల్డింగ్ చేసుకొని మడుచుకొని మనం స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోద్దండి. ఈ కింద వైపు మాత్రం అట్లా లోపలికి మడుచుకోవాలి.
చూసారు కదా, రెండు సమానంగా వచ్చినాయండి ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా. చూడండి, కాజా పట్టీకి ఇట్లా పైన ఎక్స్ట్రా రెండు కుట్లు అనేవి వస్తాయి, ఉక్సులు పట్టీకి మాత్రం అట్లా రావండి. అదే తేడా కాజా పట్టి ఉక్సులు పట్టీకి.